టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో హైదరాబాద్ని ఒక డ్రగ్స్ కేంద్రంగా తయారు చేసింది. మనం గతంలో చూసినాం, ఎక్కడ చూసినా, ఏ పబ్లో చూసినా ఈ డ్రగ్స్ మహమ్మారి వల్ల ఎంతమంది విద్యార్థులు ఈరోజు నాశనం అయిపోయినారో మనం అందరం చూసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటగా ఈ డ్రగ్స్ ముఠా మీద, ఈ డ్రగ్స్ మాఫియా మీద ఉక్కుపాదం మోపడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగా రేపు 31వ తారీఖు రోజు కూడా చాలా మంది పబ్బులలో కానీ, లేకపోతే బార్ అండ్ రెస్టారెంట్లలో కానీ ఈ గంజాయి కానీ, లేకపోతే డ్రగ్స్ కానీ, మాదక ద్రవ్యాలను పెట్టే ఆలోచనలో ఉంటే వెంటనే విరమించుకోవాలని చెప్పేసి యావత్ తెలంగాణ యూత్ కాంగ్రెస్ పక్షాన వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. ఎక్కడైనా యూత్ కాంగ్రెస్ శ్రేణులకు కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణలో ఎక్కడైనా డ్రగ్స్ అనేది కనపడ్డా, లేకపోతే ఈ గంజాయి కానీ ఇటువంటి మత్తు పదార్థాలు ఎక్కడైనా కనపడితే వెంటనే అక్కడ ఉండేటువంటి వాళ్ళను, ఆ యాజమాన్యాన్ని వెంటనే అక్కడ నుంచి పోలీస్ పక్కన ఉండేటువంటి పోలీసులకు వెంటనే సమాచారం ఇచ్చి వాటిని అరెస్టు చేయించాల్సిన బాధ్యత తెలంగాణలో ఉండే యూత్ కాంగ్రెస్ నాయకుల మీద ఉందని చెప్పి ఈ రోజు గాంధీ భవన్ సాక్షి వాళ్ళందరికీ, తెలంగాణ యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. నూతన సంవత్సరంలో ఉత్సాహంగా ఉండడం, సంతోషంగా గడపాలి. కానీ డ్రగ్స్ తీసుకోవడం వల్లనే సంతోషం అన్నది, డ్రగ్స్ వల్ల ఈ మత్తు పదార్థాలకు బానిసలుగా తయారు చేసేటువంటి ఎవరైతే యాజమాన్యాలు ఉన్నారో వాళ్ళందరినీ ఎక్కడ దొరికితే అక్కడ వారి మీద కఠిన చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా వాటిని మరొక్కసారి ఇటువంటి సంస్థలను ప్రోత్సహించకుండా, మళ్ళీ జీవితంలో బయటికి రాకుండా అక్కడికక్కడ కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళని అరెస్టు చేయించే బాధ్యత కూడా యువజన కాంగ్రెస్ మిత్రులదే అని కూడా తెలియజేస్తాం. 31st రోజు ప్రతి పబ్బు దగ్గర యూత్ కాంగ్రెస్ నాయకులు ఉంటారు, ప్రతి పబ్బు దగ్గర, ప్రతి బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర ఉంటారు. మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం, ఇటువంటి మత్తు పదార్థాలను సేకరించకండి, మీ తల్లిదండ్రులను ఒక్కసారి ఆలోచించుకోని చెప్పి యావత్ యువతలో ఉండేటువంటి ఈ డ్రగ్స్ అలవాటు చేసేటువంటి యాజమాన్యాలను మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం.